ద్రవిడ సూర్యుడు కరుణానిధి గారి జీవిత చరిత్ర సంబంధించిన పుస్తక ఆవిష్కరణ, మన సీనియర్ జర్నలిస్ట్ బ్రహ్మయ్య గారు రాసిన పుస్తక ఆవిష్కరణ ఈరోజు పెద్దలందరి సమక్షంలో ఈరోజు ఆ పుస్తకం ఆవిష్కరించబడ్డది. చాలా సంతోషం. తమిళనాడు రాష్ట్రంలో ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు, బీసీలు గర్వించదగ్గి రాజ్యాధికారం సంపాదించుకొని ఈరోజు యావత్ భారతదేశానికి ఒక మోడల్ స్టేట్ లాగా దాన్ని డెవలప్ అవడానికి కారణం తప్పకుండా మన ద్రవిడ సూర్యుడు కరుణానిధి గారు. వారి యొక్క ఫుట్ స్టెప్ లో వారి అబ్బాయి స్టాలిన్ గారు మళ్ళీ ఈరోజు సీఎంగా ఉండి దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. సో అలాంటి చక్కటి కార్యక్రమానికి మనకు senior All India Service officers I A S గారు చిరంజీవులు గారు అయితేనేమి, మన పూర్ణచంద్రరావు గారు, మిగతా బీసీ నాయకులు వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా తెలంగాణలో బీసీల అభివృద్ధి కొరకు పోరాడుతున్న వివిధ సంఘాలను కోఆర్డినేట్ చేసి వాళ్ళకు ఒక మార్గదర్శకాలని ఇవ్వాలనే నేపథ్యంలో intellectual B C intellectual forum Chiranjeevi గారి ఆధ్వర్యంలో మన అక్కడ స్టార్ట్ అయ్యి వాళ్ళు చాలా అడ్వాన్స్గా ఆ యొక్క కుల సంఘాలందరికీ అడ్వైస్ చేయడం అయితేనేమి, బీసీ సంఘ బీసీ యొక్క కులస్తులు ఎదుర్కొంటున్న సమస్యలకు వాళ్ళ ఒక పరిష్కార దిశగా వాళ్ళు ప్రయాణం చేస్తూ ఆల్రెడీ చాలా సక్సెస్ కూడా సాధిస్తున్నారు. వాళ్ళను మనం మార్గదర్శకంగా తీసుకొని ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కూడా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఒకటి మనం స్థాపించి వివిధ కుల సంఘాల నాయకులందరితోనూ కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళకు మనకు అవసరమైన గైడెన్స్ కావచ్చు, అలాగనే అవసరమైన కోఆర్డినేషన్ ఇవన్నీ కూడా చేయాలనే నేపథ్యంలో మనం ఈరోజు ఒక కర్టనైజర్ ప్రోగ్రామ్ లాగా ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. అందరితో ఈరోజు ఇనిషియల్గా మనం చర్చలు జరిపి రాబోయే రోజుల్లో ఒక రోడ్ మ్యాప్ను తయారు చేసుకొని బీసీ కులస్తులందరికీ కానీ బీసీ సంఘాల నాయకులందరినీ కలుపుకొని బీసీ కులస్తులందరికీ కూడా మంచి జరిగే కార్యక్రమాలలో మనం అందరి యొక్క అందరి యొక్క పాత్రను మనం తీసుకొని వాళ్ళందరి ఇన్వాల్వ్మెంట్తో రాబోయే రోజుల్లో బీసీ కులస్తులకు అభివృద్ధి కొరకు ఖచ్చితంగా బీసీ ఈ ఇంటలెక్చువల్ ఫోరం అందరి సహకారంతో ముందుకు వెళ్తుందని చెప్పేసి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన senior I A S officer retired I A S Chiranjeevi గారికి, అలాగే పూర్ణచంద్రరావు గారు, వివిధ నాయకులు వచ్చారు ఈ కార్యక్రమానికి. అందరికీ కూడా ధన్యవాదాలు.